హాయ్ అండి, నమస్తే. Welcome back to Amma cute channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ కోకోనట్ రైస్. చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ముందుగా బౌల్లో వాటర్ వేసుకుని బాగా బాయిల్ అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి కట్ చేసినటువంటి క్యాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేయండి. 5 మినిట్స్ తర్వాత వాటర్ ఏమీ లేకుండా తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లం ముక్క, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకుని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకొని కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని పక్కన పెట్టుకోండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 10-15 జీడిపప్పు పలుకులు వేసి వాటిని బాగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే సరిపోతుందండి, అందులోనే పోపు దినుసులు అవి వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి బాగా వేయించండి. 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 కప్ వరకు ఆనియన్స్ వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇవి దోరగా ఫ్రై అవ్వాలండి. ఈలోగా అరచెక్క కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన వాటిని చిన్న బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోండి. వేసుకుని మసాలా మొత్తం కలిసే విధంగా బాగా ఫ్రై చేయండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కాలీఫ్లవర్ ముక్కల్ని మగ్గించండి. సో ఇవి మనకి 80% వరకు బాగా మెత్తగా కుక్ అవ్వాలండి. సో అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించండి. సో మనకి ఫాస్ట్గానే మగ్గుతాయండి. ఆల్రెడీ మనం 5 మినిట్స్ పాటు బాయిల్ చేసాం కదా. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని అందులో మిక్సీ పట్టినటువంటి కొబ్బరి తురుము వేసి బాగా కలపండి. సో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఉడికించిన అన్నాన్ని వేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలపండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి 1 నిమిషం పాటు బాగా టోస్ట్ చేయండి. సాల్ట్ అది సరిపోకపోతే అప్పుడే యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఓకేనా? సో ఇందులో మనం ఎలాంటి కారం అది వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. ఫైనల్గా వేయించిన జీడిపప్పులు వేసుకోండి. అందులోనే కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలపండి. ఎంతో టేస్టీగా క్యాలీఫ్లవర్ కోకోనట్ రైస్ రెడీ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ లంచ్ బాక్స్లో కూడా మనం ఈజీగా పెట్టొచ్చండి రెసిపీ అనేది. డిన్నర్ టైంలో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చండి. హెల్దీ కూడా అండ్ ఈజీగా డైజెషన్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. అండ్ పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. మా బాబుకైతే చాలా బాగా నచ్చిందండి. క్యాలీఫ్లవర్ పిల్లలకి పెట్టడం వల్ల బాగా మగ్గించాలండి. లేదంటే మామూలుగా మనం తినే వాళ్ళమైతే ఒక 50% మగ్గితే సరిపోతుంది. సో పిల్లలకి బాగా డైజెషన్ అవ్వాలి కాబట్టి అవి బాగా మెత్తగా మగ్గాలన్నమాట. నార్మల్గా వెజ్జెస్ బాయిల్ చేసేస్తే తినలేని వాళ్ళు ఈ విధంగా డిఫరెంట్గా రైస్ ప్రిపేర్ చేసేస్తే ఖచ్చితంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి.